మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Chandurthi Mandal మల్యాల గ్రామంలోని ఎనిమిది వార్డులో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకు వెళ్లే Cc Road గుంతల మాయంగా మారింది. దీన్ని గ్రామ పంచాయతీ స్పెషల్ అధికారులు పట్టించుకోవడం లేదు. గ్రామ సర్పంచి పదవి కాలం ముగియవడంతో దీనిపై శ్రద్ధ లేకుండా పోయింది. గతంలో వైఫై ఇంటర్నెట్ కలెక్షన్ కోసం రోడ్లను తవ్వి ఇంటర్నెట్ సేవలకు ఉపయోగించారు. కానీ రోడ్డును మరమ్మతులు మాత్రం చేపియలేదు. దీనితో ఇటు దేవాలయానికి మరియు గ్రామ ప్రజలకు వాహనాలకు ఈ రోడ్డు ఇబ్బందిగా మారింది. అలాగే మార్కండేయ స్వామి దేవాలయం నుండి పెరికవాడ వెళ్లే రహదారి కూడా గుంతలోగా మాయమైంది. గ్రామ ప్రజలు, ప్రయాణికులు మాట్లాడుతూ గ్రామంలో గుంతలుగా ఏర్పడ్డ సిసి రోడ్లను మరమ్మతులు చేయాలని గ్రామ పంచాయతీ స్పెషల్ అధికారికి సమాచారం ఇవ్వగా పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ఈ రోడ్లను మరమ్మతులు తక్షణమే చేసి ప్రయాణికులకు, గ్రామ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని గ్రామస్తులు, ప్రయాణికులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.